అందరికీ నమస్కారం. ఈరోజు మనం అమరావతి శ్రీ అమరేశ్వర స్వామి దేవాలయమునకు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లాలో దెందుకూరులో ఉన్నటువంటి 450 ఎకరాలు అమరావతి ఆలయానికి ఎలా వచ్చాయో తెలుసుకుందాం. 1816లో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు మరణించిన తర్వాత ఈ ఆలయం గురించి ఆలోచించేవారు కానీ ఆలయం యొక్క బాగోగులు చూసుకునేవారు ఎవరు లేకుండా పోయారు. ఆ కాలంలో మన దేశమంతా కూడా పరాయి రాజుల పరిపాలనలో సాగుతూ ఉంది. ఒక పక్కన నైజాం ప్రభువులు, మరో పక్కన బ్రిటిష్ వారు. ఎవరూ కూడా ఈ అమరావతి ఆలయం గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. దీనితోటి అమరావతి అమరేశ్వర ఆలయము పూర్తిగా పతనావస్థకు చేరుకుంది. ఎలాగైనా అమరావతి ఆలయాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో అప్పటి గ్రామస్తులు, పూజారులు కొందరు కలిసి నైజాం ప్రభువుల చెంతకు వెళ్ళి అమరావతి అమరేశ్వర స్వామి ఆలయానికి ఎలాగైనా ఆలయాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో అప్పటి గ్రామ పెద్దలు కొంతమంది పూజారులు నైజాం ప్రభువును కలిసి ఆలయ అభివృద్ధికి స్వామివారి ధూపదీప నైవేద్యాలకు సహాయం చేయమని అడగడం జరిగింది. కానీ నైజాం ప్రభువులు వీరి మాటను అంగీకరించక తిరిగి పంపించేయడం జరిగింది. అక్కడికి వెళ్ళినటువంటి వారు ఎంతో నిరుత్సాహంతో మళ్ళీ తిరుగు పయనమయ్యారు. కానీ కొద్ది రోజులకే నైజాం ప్రభువులు స్వామివారి మహిమలు తెలుసుకొని అమరావతి ఆలయ విశిష్టతను గ్రహించినటువంటి నైజాం ప్రభువులు అప్పటి వారి ఆధీనంలో ఉన్నటువంటి దెందుకూరులోని 450 ఎకరాలను అమరేశ్వర స్వామివారి ధూపదీప నైవేద్యాలకు దానంగా ఇస్తూ ప్రతి సంవత్సరం కూడా శివరాత్రికి స్వామివారికి పట్టు వస్త్రాలు, ఆ సంవత్సరానికి సరిపడే స్వామివారి కైంకర్యాలకు సంబంధించినటువంటి నిధిని సమకూరుస్తూ వచ్చారు. స్వతంత్రం వచ్చే నాటి వరకు కూడా అమరావతి మహాశివరాత్రికి నైజాము నుంచి నైజాము యొక్క ఆ పోలీసు అధికారులు శివరాత్రికి బందోబస్తుగా వస్తూ ఉండేవారని గ్రామంలోని పెద్దలు కొందరు కథలుగా చెబుతూ ఉంటారు. అదన్నమాట సంగతి. మన అమరావతి అమరేశ్వరాలయానికి దెందుకూరున్నటువంటి 450 ఎకరాలు ఆ విధంగా వచ్చినవే.